కలిసే పరిస్థితి లేరు. నేను అందుకే BJP నాయకులు అడుగుతా ఉన్నాను, మీరు కేంద్రంలో ఎంపీలుగా మంత్రులుగా ఉన్నారు, అపాయింట్మెంట్ తీసుకోండి, మాకు భేషజాలు లేవు, బీసీల రిజర్వేషన్లో ఒక మెట్టు దిగడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు అపాయింట్మెంట్ తీసుకుంటే మేము మా ముఖ్యమంత్రి, డిప్యూటీ మంత్రి, మొత్తం క్యాబినెట్ వస్తాం ప్రధానమంత్రి కలవడానికి. ఇది ప్రజల సమస్య.
ఆ అప్రూవల్ మీరు ఆ జాబితా నుంచి ముస్లింలను తొలగిస్తే మేమే అప్రూవ్ చేస్తాము, శాంక్షన్ చేస్తాము.
ఆ విషయం చెప్తా, క్లారిటీ చెప్తా.
It's secular country.
లేదు,
ఈ దేశంలో అందరూ భాగస్వాములే.
బట్
వాళ్ళు ఓట్ల కోసం, వాళ్ళు అనునిత్యం ఓట్ల కోసం ముస్లిం పేరు వాడుతూ ఉన్నారు. మేము పరిపూర్ణమైనటువంటి లౌకికవాదులం కాబట్టి మేము ఎప్పుడు కులాలు మతాల పేరు మాట్లాడము.
రాజ్యాంగం అనుమతిస్తుందా ఈ నిర్ణయాన్ని?
చూద్దాం, గతంలో కూడా జరిగిన సంఘటనలు ఉన్నాయి.
న్యాయ సమీక్ష కూడా జరిగే అవకాశం ఉంటుంది కదా. గతంలో సుప్రీంకోర్టులు సైతం తప్పు.
మేము అన్ని ఆలోచించి న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాతనే పొందుపరచడం జరిగింది. చూద్దాం.
సార్, ఇప్పుడు
ఇప్పుడు ఆ విషయం చెప్తా, ఆ ముస్లిం విషయం చెప్తా.
మంత్రివర్గం
మంత్రివర్గ విస్తరణ అనేది ఎప్పుడు
ఉగాదికి వెళ్ళింది, 3వ తేదీ కూడా వచ్చింది.
లేదు, తేదీలు మీరు ప్రకటించుకున్నారు, మేము ఎక్కడ తేదీలు చెప్పలే.
మేము కాదు సార్, ఇప్పుడు చాలా మంది ఎమ్మెల్యేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీకు కూడా తెలుసు ఆ విషయం.
పార్టీ నేతలు బహిరంగంగానే చెప్పుకుంటారు కొంతమంది.
ఇప్పుడు ఒకటి మంత్రివర్గ విస్తరణ అనేది ఏఐసిసి పరిధిలో ఉన్న అంశము.
కాకపోతే ఇంతకాలం వాయిదా వేస్తున్నారు.
నాకు తెలిసినంత వరకు 6 స్థానాలు ఉన్నాయి. చాలామంది పోటీ పడుతున్న సందర్భం. మంత్రివర్గ విస్తరణ చేయడం అనేది కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అతి త్వరలో తొలగిపోయి ఏఐసిసి ఒక డేట్ను ప్రకటిస్తుందని ఆశిస్తా ఉన్నాం.
అంటే మీరు చేసిన కసరత్తు పైన అధిష్టానం అసంతృప్తిగా ఉందా?
లేలే, మేము చేసిన కసరత్తు, మేము ఇచ్చిన అభిప్రాయాలన్నీ తీసుకున్నారు. వ్యక్తిగతంగా మా అభిప్రాయాలు తీసుకున్నారు, అందరు మూకుమ్మడిగా మా అభిప్రాయాలు తీసుకున్నారు. అందరు అభిప్రాయాలు తీసుకున్న తర్వాత దాన్ని క్రోడీకరించి దాంట్లో నుంచి ఒక నిర్ణయం రావాల్సింది. అది ఏఐసిసి తగు సమయంలో ప్రకటిస్తుంది.
సార్ మీరు సార్ మహేష్ కుమార్ గారు, మీరేమో మా ముస్లింలు వెనకబడిన వాళ్ళని కలిపి రిజర్వేషన్లు దాన్ని తీసుకొచ్చారు. BJP వాళ్ళు కేంద్రంలో అధికారంలో బీజేపీనేమో ముస్లింలు ఉంటే చేయమంటారు. అంటే ఓవరాల్గా మరి బీసీలకు రిజర్వేషన్లు ఫలాలు అందేటువంటి అవకాశం ఏ రకంగా ఉంది?
లేదా ఇప్పుడు ముస్లిం సాకుతో యావత్ దేశంలో ఉన్నటువంటి బీసీల్ని, ముఖ్యంగా Telangana బీసీల్ని అన్యాయం చేసే దిశగా BJP ప్రయత్నం చేస్తూ ఉంది. వారి చిత్తశుద్ధి లేదు కాబట్టి, ఒక సాకు కావాలి కాబట్టి ముస్లింలు అడ్డం పెట్టుకొని ముందుకు పోతా ఉన్నారు. ఇప్పుడు ముస్లింలో గుజరాత్లో కూడా ముస్లింలకి ఓబీసీ రిజర్వేషన్ ఉంది. ప్రధానమంత్రి గారు 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన గుజరాత్ రాష్ట్రంలో ఓబీసీలకి రిజర్వేషన్ ఇస్తా ఉన్నారు గత 50 ఏళ్లుగా. ఈ మాట ఎవరో కాదు, ప్రధానమంత్రి గారు చెప్పారు.
ఇదిగో వీడియో.